హలో, వెంగళరావు గారు ఉన్నారండి?
ఇక్కడ వెంగళరావులు వెర్రి వెంగళప్పలు ఎవరూ లేరు.
Is it three seven four two six zero three?
Wrong number.
అంటే?
మీరు చేసిన నంబరు నాది కాదు.
నీది కాదా?
కాదు.
నీది కానప్పుడు నువ్వు ఎందుకు ఎత్తావా?
ఏంటే?
నీది కానప్పుడు నువ్వు ఎందుకు ఎత్తావా?
మైండ్లెస్, మందుగాని తాగున్నావా?
ఏ తాకపోతే తమరు పోయిస్తారా?
తేరగా పోయించడానికి నేనేమన్నా ఎర్రి ఎదవని అనుకున్నావా?
నీది కాని ఫోన్ నువ్వు ఎత్తినప్పుడే తెలిసింది రావా నువ్వు ఎర్రేదవనే.
అరే, ఇది రాంగ్ నంబర్ అండి.
అంటే ఏంటండి?
నువ్వు చేసిన నంబరు నాది కాదు.
నీది కానప్పుడు నువ్వు ఎందుకు ఎత్తావా?
ఇప్పుడు ఫోను కొత్తగా వచ్చిందా?
పాత ఫోన్ అయితే ఎత్తేస్తావా?
నీ ఎవ్వ ఎత్తితే నీ కొంపే మురిగిందిరా.
నీ అవ్వకవ్వ, కాలు వేస్ట్ అయితే కాలు విరిగినంత నష్టం రా. ఇంట్లో ఫోన్ ఇన్వాల్వ్ అయ్యాను కాబట్టి రూపాయి అయితే వదిలింది. అదే ఎస్టీడీ బూత్ అయితే రెండు రూపాయలు, ఫైవ్ స్టార్ హోటల్ అయితే పది రూపాయలు ఎగిరిపోను. కాలంటే నాటక కాలు కింద ఉందిరా ఎద్దవ్వ.
వారి ఎదవలకి ఎదవా, ఇది రాంగ్ నంబర్. హే.
అంటే ఏంట?
నువ్వు చేసిన నంబరు నాది కాదే. హే.
నీది కానప్పుడు నువ్వు ఎందుకు ఎత్తావా? హలో, వెంగళరావు గారు ఉన్నారండి?
ఇక్కడ వెంగళరావులు వెర్రి వెంగళ.